నమస్తే పీపుల్, I'm Nanditha, dietitian. ఈరోజు టాపిక్ వచ్చి రాగి జావా. సో రాగి రాగి జావా తీసుకోవడం వలన ఉపయోగాలు తెలుసుకుందాం, దాని నుంచి వచ్చే క్యాలరీస్ తెలుసుకుందాం, దీంతో పాటు ఎవరు తీసుకోవాలి, ఎవరు తీసుకోకూడదు, ఇలాంటి అంశాలు కూడా మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. సో రాగి జావా అనేది కొంతమందికి డౌట్ ఏంటంటే, డయాబెటీస్ ఉన్న వాళ్ళు రాగి జావా తీసుకోవచ్చా, రాగి ఎందుకు తీసుకోకూడదు, రాగి తీసుకుంటే ఎంత తీసుకోవాలి, ఇలాంటి డౌట్స్ అయితే ఉంటాయి. సో రాగి జావా ఏంటంటే, రాగి జావా చాలా హెల్దీ ఆప్షన్ మనకి. మన చిరుధాన్యాల్లో ఒక ధాన్యం రాగి జావా. ఈ రాగి జావా అనేది మనము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఎక్కువగా తీసుకున్నట్లయితే మనకి ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే రాగి జావాలో మనకి మన బాడీకి కావాల్సినంత కాల్షియం దొరుకుతుంది, ఐరన్ ఉంటుంది, అండ్ రాగి అనేది మంచి fibre rich food. So ragi java daily తీసుకోవచ్చు. అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీకి దోశ ఇలాంటివి ఎవరైతే టైం లేదో, ఎవరైతే ఇడ్లీ దోశ ఇలాంటివి వద్దు అనుకుంటారో అలాంటి వాళ్ళు రాగి జావా అనేది బాగా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు డయాబెటీస్ ఉన్న వాళ్ళు రాగి జావా తీసుకోవచ్చా అన్న డౌట్ కొంతమందికి ఉంటుంది. బేసిక్గా ఏంటంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళు రాగి జావా తీసుకుంటే ఒక్కొక్క కొంతమందికి షుగర్ లెవెల్స్ స్పైక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే రాగి జావా అనేది మీడియం గ్లైసిమిక్ ఇండెక్స్. సో రాగి జావా తీసుకోవడం వలన కొంతమందికి చూపించకపోవచ్చు నెగిటివ్గా, కొంతమందికి అయితే నెగిటివ్గా స్పైక్ అవుతాయి. కాబట్టి డయాబెటీస్ ఉన్న వాళ్ళు రాగి జావా తీసుకోకపోవడం మంచిది. లేదు రాగి జావా మేము తీసుకుంటాము అని అనుకునే వాళ్ళు క్వాంటిటీ చూడడం మంచిది. షుగర్ లెవెల్స్ ఒకసారి తీసుకునే ముందు కానీ తీసుకున్న తర్వాత కానీ షుగర్ లెవెల్స్ అనేటివి మీకు ఎలా ఉన్నాయో చెక్ చేసుకోవడం మంచిది. బట్ రాగి జావా అయితే డయాబెటీస్ ఉన్న వాళ్ళకు అంత మంచిది కాదనే చెప్పచ్చు. ఎందుక because అదే గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది మీడియం ఉంటుంది కాబట్టి. సో నార్మల్గా అయితే మిగతా వాళ్ళు ప్రతి ఒక్కరూ రాగి జావా తీసుకోవచ్చు. ఎందుకంటే రాగి జావా మనము పాలల్లో కలిపి తీసుకోవచ్చు, మజ్జిగలో కలిపి తీసుకోవచ్చు, పెరుగు తీసుకో పెరుగులో కలుపుకొని తీసుకోవచ్చు, లేకపోతే ఫెర్మెంటెడ్ కూడా చేసి తీసుకోవచ్చు అనమాట. ఫెర్మెంటెడ్ అంటే ఏంటంటే మనకు ముందు రోజే ఆ రాగిని మనము ఫెర్మెంట్ చేయాలి. ఫెర్మెంట్ చేసిన తర్వాత దాంట్లో మనం కర్డ్ కానీ బటర్ మిల్క్ కానీ మిక్స్ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ తాగొచ్చు. సో ఫెర్మెంటెడ్ రాగి జావా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి దాంట్లో మన్ లైక్ అది అది మంచి ప్రీబయోటిక్ అండ్ ప్రోబయోటిక్గా పనిచేస్తుంది, మంచి ప్రీబయోటిక్గా పనిచేస్తుంది. కాబట్టి రాగి జావా అనేది ఫెర్మెంటెడ్ ఫామ్లో తీసుకుంటే ఇంకా మోర్ బెనిఫిట్స్ ఉంటాయి. గట్టు కూడా చాలా హెల్దీ అవుతుంది. అసిడిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు, అండ్ దీంతోపాటు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, పొద్దున్నే పొద్దున్నే హెవీగా ఉండొద్దు, మనకి చాలా ఫ్రీ చాలా లైట్గా ఉండాలి, డే మొత్తం కంఫర్టబుల్గా ఉండాలి, హెవీ లుక్ ఉండొద్దు అనుకున్నప్పుడు మనకు ragi java the best option.
ఫర్ బ్రేక్ఫాస్ట్. ఈవినింగ్ పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత కూడా మంచి స్నాక్స్ లాగా రాగి జావా పెట్టచ్చు. చిన్న పిల్లలకైతే రాగి జావాలో కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేయొచ్చు, ఒక స్పూన్ ఆఫ్ నెయ్యి కూడా వేయచ్చు. ఎందుకంటే టేస్టీగా ఉండడానికి, టేస్టీగా ఉంటే పిల్లలు ఎక్కువ ఇష్టపడతారు. చిన్న పిల్లలకి స్నాక్స్గా బయట దొరికే ఫుడ్ కన్నా రాగి జావా వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కానీ వాళ్ళకి ఆకలి వేసినప్పుడు ఎప్పుడైనా సరే టేస్టీగా చేయడానికి రాగి జావాలో పాలు కానీ పెరుగు కానీ, బట్ టేస్ట్ కోసం పాలు వేస్తే బెటర్. పాలు యాడ్ చేసి బెల్లం అనేది కొద్దిగా యాడ్ చేసి ఒక స్పూన్ ఒక నెయ్యి, ఆవు నెయ్యి అయితే మంచిది. ప్యూర్ ఆర్గానిక్ ఆవు నెయ్యి అయితే ఇంకా మంచిది. ఎందుకంటే ఆవు నెయ్యిలో మనకు కావాల్సిన ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవన్నీ కలిసి జావాలాగా మా చిన్నపిల్లలకి పెట్టడం ద్వారా, టీనేజర్స్కి పెట్టడం ద్వారా ఏమవుతుందంటే, టీనేజర్స్కి పెట్టడం ద్వారా ఏమైనా హిమోగ్లోబిన్ లెవెల్స్ తక్కువ ఉంటే హిమోగ్లోబిన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. చిన్న పిల్లలకి పెట్టడం పెట్టడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేటివి కూడా వస్తాయి కాబట్టి నెయ్యి యాడ్ చేయడం వలన బ్రెయిన్ ఫంక్షన్, మెమొరీ అనేది ఎక్కువ ఇంప్రూవ్ అవుతుంది. మెమొరీ అనేది నేచురల్గా బూస్ట్ అవుతుంది అండ్ పిల్లలు లైట్గా ఫీల్ అవుతారు. అండ్ చిన్న పిల్లలకి బోన్ డెవలప్మెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి రాగి జావా తీసుకోవడం వలన వాళ్ళకి కావాల్సినంత కాల్షియం, వాళ్ళ బాడీకి కావాల్సినంత కాల్షియం అనేది ఇంప్రూవ్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అండ్ టీనేజర్స్లో కానీ వీళ్ళకి ఏంటంటే బోన్ డెవలప్మెంట్ ఆ సర్ట్ సర్టైన్ టైంలో, సర్టైన్ ఏజ్ గ్రూప్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి రాగి జావా తీసుకోవచ్చు. దీనివల్ల మనకి బెనిఫిట్స్ ఎక్కువ. సో రాగి జావా తీసుకోవచ్చు. ఇంతకుముందు నేను మీకు చెప్పినట్టుగా డయాబెటీస్ ఉన్న వాళ్ళు అవాయిడ్ చేయడం మంచిది, రిమైనింగ్ వాళ్ళు తీసుకోవచ్చు. కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది, మంచి ఫైబర్ ఉంటుంది కాబట్టి గ్యాస్ట్రిక్ గట్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి బాగుంటుంది. కాబట్టి మనకు నేచురల్గా దొరికే మన మనకు అవైలబుల్లో ఉండే రాగి జావా రోజు తీసుకోండి. అట్లీస్ట్ వారానికి త్రీ ఫోర్ టైమ్స్ తీసుకున్నా సరే, రోజు అవైలబిలిటీ లేని వాళ్ళు వారానికి మూడు నుంచి నాలుగు సార్లు వరకు కూడా తీసుకోవచ్చు. ఇంకొక రోజు మనము ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.